శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి Meena Rasi. విశ్వావసునామ సంవత్సరంలో Meena Rasi వారికి ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సరంలో Meena Rasi వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజభోజ్యం 3, అవమానం 1. ఈ నూతన సంవత్సరంలో Meena Rasi వారికి 7.5 స్థితి రెండవ దశ ప్రారంభమవుతుంది. ఈ సమయంలో కొంత కష్టంగా ఉంటుంది అని ఖచ్చితంగా చెప్పొచ్చు. రాహు ఈ రాశి నుండి నిష్క్రమించేటువంటి కొన్ని సమయాలు మాత్రం చాలా ఉపశమనం ఉంటుంది. అదృష్టం ఏంటంటే ఈ షష్టగ్రహ కూటమి జరిగేంత వరకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. తర్వాతి కాలము రాహు అపసవ్య దిశలో సంచరిస్తాడు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి 6 గ్రహాలు కూడా మారడం ప్రారంభిస్తాయి. కాబట్టి ఈ గ్రహానికి సంబంధించి చాలా ఉపశమనంగా ఉంటుంది. మే 14వ తేదీ నుండి గురు గ్రహానికి సంబంధించి 4వ స్థానం సంచారం చేయడం వలన అక్టోబర్ 18వ తేదీ నుండి గురు 5వ స్థానానికి చేరడము, ఇలాంటి సందర్భాల్లో అక్టోబర్ మాసం నుంచి డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా చాలా చాలా ప్రయోజనకరమైనటువంటి విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే గతంలో ఉన్నటువంటి అప్పులు తీరడము, అప్పటి వరకు అవమానంగా మాట్లాడిన వారు గౌరవించి మాట్లాడము, ఆరోగ్యం పట్ల ఉన్న ఇబ్బందులన్నీ కూడా మళ్ళీ మారడము, వీలైతే విదేశాలకు వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా ఈ సమయంలోనే జరిగేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగ పరంగా ప్రయత్నిస్తున్న వారికి సంబంధించి Meena Rasi వారికి కెరీర్ పరంగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కెరీర్ మారేందుకు కూడా ప్రయత్నించవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో గత ఉద్యోగాన్ని మారి ఉద్దేశం మాత్రం చేయకండి. వేరే ఉద్యోగం వచ్చి కన్ఫామ్ అయింది అన్నప్పుడు మాత్రమే మారండి. అనవసరంగా ఉద్యోగం రాకుండా ఉద్యోగం మార్చడం చాలా మంచిది కాదు. ఈ సమయంలో ఓపిక చాలా ఎక్కువగా ఉండాలి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ శుభవార్తలు కలుగుతాయి. ఎందుకంటే బాధ్యత అధికంగా ఇచ్చేటువంటి వాడు ఈ కాలం కాబట్టి చాలా కష్టపడాల్సిన అవసరం ఉంది. ఈవెంట్ మేనేజ్మెంట్స్, టెక్నికల్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఈ అనుబంధితంగా ఉన్నటువంటి వాళ్ళు, పరంగా పనిచేసేటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు, విదేశీ ప్రయాణాలు చేసే వాళ్ళు, వీటన్నిటికీ సంబంధించి సత్ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. Meena Rasi వారికి సంబంధించి ఆర్థిక పరంగా నూతన సంవత్సరంలో చాలా సానుకూలంగా ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు లగ్న స్థానంలో ఉండడం వలన, అంతేకాకుండా సూర్య భగవానుడు లాభస్థానానికి చేరడం వల్ల డబ్బు విషయంలో కొంత లాభంగానే ఉంటుంది. బుధుడు 10వ స్థానంలో ఉన్న సమయం కూడా ఆర్థిక పరమైనటువంటి స్థిరత్వము, సేవింగ్స్ ఏవైనా సరే ఫిక్స్డ్ డిపాజిట్లు ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో చాలా జాగ్రత్తగా డబ్బును ఆదా చేసుకోండి. అనవసరమైనటువంటి వృధా ఖర్చులకు వెళ్ళకండి. మీకు మళ్ళీ ఏవైనా స్థిరాస్తిని కొనాలి అనేటువంటి ఆలోచన వస్తే మళ్ళీ అప్పు చేసేటువంటి దిశగా మాత్రం వెళ్ళకండి. ఉన్నంత వరకు కూడా పరిస్థితులన్నీ చక్కబెట్టుకోవడం దీపం ఉన్నప్పుడు చక్కబెట్టుకోవడం అంటారు, ఇల్లు చక్కబెట్టుకోవడం అంటారు కదా, ఆ విధంగా చూసుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే Meena Rasi వారికి ఏప్రిల్ నుండి నవంబర్ వరకు ఈ యొక్క ఆరోగ్యపరమైనటువంటి విషయం కాస్త అనుకూలంగా ఉంటుంది. వీరి యొక్క పరిస్థితి పురోగతి సాధిస్తుంది ఆరోగ్యపరంగా. ఈ షష్ఠగ్రహ కూటమి పూర్తయిన తర్వాతకి సాడే సాత్ రెండవ దశ ముగుస్తున్న సందర్భంలో శని యొక్క దృష్టి ఆయన కర్మఫలదాత కాబట్టి 7వ స్థానం అలాగే 8వ స్థానంలోకి సంచరించడం, రాహు లగ్న స్థానంలో ఉండడము, వీటి వలన కొన్ని గొడవలు జరిగే అవకాశం ఉంది. ఈ ఏడాదిలో సహజంగా గౌరవం అధికంగా పొందేటువంటి అవకాశం ఉంది. విద్యాపరంగా ఉద్యోగస్తులు కానీ, అంటే ఎవరైనా టీచర్స్ కానీ, ప్రొఫెసర్లు కానీ, ఎవరైనా మాస్టర్స్ చేస్తున్న వాళ్ళు కానీ, లేదు ఎవరైనా ఇంటర్న్షిప్ చేస్తున్నటువంటి విద్యార్థులు కానీ చూసుకున్నట్టయితే ఈ సమయంలో మే నెలలో మధ్య సమయంలో అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో విజయము, ఇంటర్న్షిప్లలో విజయము, మీరు ఎవరైనా సరే టీచర్లుగా ఉంటే కాస్త జీతం పెరగడము, ఆగస్టు నుండి అక్టోబర్ వరకు చాలా శుభప్రదంగా ఉండడము, కాస్త బద్ధకాన్ని విడిచిపెట్టడము, ప్రతికూల పరిస్థితులన్నీ కూడా వదిలేయడము, వాటికి సంబంధించి ఆలోచన కూడా రాకుండా చూసుకోవడము. Meena Rasi వారికి సంబంధించి వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. శని శుక్రుడు సంచార సమయంలో లగ్నస్థానమునందు ఉండడం వలన సాధారణంగా ఉంటుంది. అలాగే మార్చి నెలలో మన షష్ఠగ్రహ కూటమి అయిపోయి ఉగాది ప్రారంభమైన తర్వాతకి మే 18 వరకు చూసుకున్నట్టయితే వైవాహిక జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు ఉండొచ్చు. ఏవైనా సరే వీరి ఇంటి వైపు వారి కానీ లేదా వీరి పుట్టింటి వైపు వారిని కానీ తీవ్రంగా మాట్లాడడం వల్ల ప్రేమకు సంబంధించి ప్రేమ జీవితం కానీ, ప్రేమ వివాహం చేసుకున్న వాళ్ళు కానీ వాటికి సంబంధించి గొడవ ఇంకా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు ఇన్వాల్వ్ చేసి మాటలు తిట్టుకోవడం మంచిది కాదు. ప్రేమ బంధం కూడా దూరమయ్యే అవకాశం ఉంటుంది. విడాకుల దాకా కూడా పోతుంది. జీవిత భాగస్వామి అనుబంధాన్ని కొనసాగించాలి అని అంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ రాశి వారు ఇలాంటి ప్రయత్నాలు చేయకండి. అన్ని వర్గాల వారికి సంబంధించి మీరు దక్షిణామూర్తి స్తోత్రము నిత్యము నిత్యము వినండి, చదవండి, చాలా మంచిది. రోజు సాయంత్ర సమయంలో కాలభైరవాష్టకాన్ని చదవండి. నిత్యము కూడా విద్యార్థులు ఆవు నెయ్యితో దీపం పెట్టి కను ఆర్పకుండా ఆ ప్యూర్ ఆవు నెయ్యితో పెట్టిన దీపాన్ని అలాగే చూస్తూ ఉండండి. ఎవరైతే మరకత వర్ణంలో ఉన్నటువంటి కుంకుమతోని అమ్మవారి కుంకుమార్చన చేసి పచ్చకర్పూరం కలిపి దాన్ని దాచిపెట్టుకుని రోజు ధరిస్తారో వారికి విశేషమైన ప్రతిఫలము, ధనలాభము, ఇంట్లో ఉన్న యజమాని కూడా ధనలాభం వస్తుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కూడా శనగలు ఆ గోల్డ్ కలర్ క్లాత్ లో పెట్టి కాస్త నువ్వుల నూనె ఆముదము వేసి ఉత్తర దిగ్భాగంలో నవగ్రహాల దగ్గర కొత్త మట్టి ప్రమిదలో ప్రతి గురువారం దీపం పెట్టడం వల్ల కూడా విశేషమైన ప్రతిఫలం దక్కుతుంది. అలాగే ఎవరైతే ఈ యొక్క వ్యాపారానికి సంబంధించి చేస్తూ ఉన్నారో తెల్ల ఆవాలు అలాగే కాస్త సాంబ్రాణి కలిపిన పదార్థము నుదుటిపై పెట్టుకొని 12, 11 మార్లు ఉత్తరం దిక్కుగా చూస్తూ వేయడం వల్ల ఉన్నతోత్తమైన ఈ యొక్క వ్యాపార వృద్ధి కలుగుతుంది. అలాగే ఎవరైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో అమ్మాయిలైతే వరపాష్పతము, అబ్బాయిలైతే కన్యాపాష్పతము అనేటువంటి హోమం ఉంటుంది. ఇది కేవలం 10 నుంచి 15 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఎవరికైనా కావాల్సి ఉంటే కనుక కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. బయట చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారట, నాకు తెలియదు. నేను మాత్రం ఇంతలో పూజ సామాన్తో సహా అర్చకులతో సహా ఇవి అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క విషయములన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయములు మాత్రమే. పూర్తిగా మీ యొక్క date of birth, time, place ఇవన్నీ పంపించడం వల్ల మీ యొక్క జాతకం అంతా కూడా 60 నుండి 70 పేజీల్లో లగ్నం నుండి పంచమ, సప్తమ, నవమ స్థానములు, కోణ కేంద్ర స్థానములు, ఏ గ్రహ సంచారం ఉంది, దానివల్ల ఎలాంటి పరిస్థితులు వస్తాయి అనే విషయాన్ని పూర్తిగా విశ్లేషణతో మీకు 60 నుండి 70 పేజీల్లో జాతకం ఇవ్వడం జరుగుతుంది. దీనికి గాను 2025 సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే బాగా నరదృష్టి ఉంది అని ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి సంబంధించి ప్రతి సోమవారం కూడా కరుంగలి మాలలు అభిషేకంలో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి కలవారు సోమవారం కంటే ముందే మీ గోత్రం పేర్లు పంపిస్తే వారి గోత్రనామాలతోని అభిషేకం చేయించి కరుంగలి మాల కొరియర్ చేయడం జరుగుతుంది. Courier charges 100 rupees. ఈ యొక్క కరుంగలి మాల ఛార్జ్ 1116 మాత్రమే. మరొకసారి అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.